అక్క గిట్టు కూర్చొని చుడదాం అక్క దారము.
ఎటు అటు కూర్చొని తిరుగుతావు, నేను తింపుతా, ఇద్దరు కాడ కూర్చోరాదు కదా.
నువ్వు ఇటు. అబ్బా గట్లనా?
అట్లా అంటున్నా.
చెంబులో ఇవి
వీళ్ళ
ఎన్నెలయ్యి
ఇప్పుడు నేను అటుంటే నీకు అట్లా కూర్చొని దింపమన్నా దింపుతా మరి.
ఎట్లయినా సరే నీవు కంఫర్ట్గా చూసుకో.
నాకు ఎట్లయినా దింపొస్తుంది.
ఏ ఇటుంటేనే బాగుంటది, ఇటుంటేనే అంటే కనబడుతుంది.
ఇవరిదాకా మరి ఉట్టినే కూర్చొని వీడియో చేస్తుంది మరి అది ఇస్తే ఏమే
అవి కావద్దా బీడీలు?
ఏంటికి ఇట్లా ఇప్పి పెడితే అట్లా అంటున్నావా? గంత అది
బీడీలు 5 బీడీలు కూడా వేయలే, ఎందుకు ఆగమవుతురు?
నువ్వు 5 అయ్యు 10 అయ్యు 2 చేసినా చేసిన కిందకే లెక్క.
అవుతున్నమాట. నువ్వు ఇస్తే మేము ఆగం అవుతున్నమాట. ఆగం
నాకేమో సామెతలు యాదికొస్తలేవు పైన.
నువ్వు చేసి ఇస్తేనే నప్పు కట్టుకోబడుతుంది నేను.
నా మొగనికే చేసి ఇస్తాను, నీకు చేసి ఇస్తే మీరు అప్పులు కట్టుకోమని చెప్తానే ఏంది?
ఇగో జ్యోతి, సైకిల్ ఎత్తేసి ఉరికినా మీద ఆమె దిక్కు, నాకైతే తెలియదు.
అర్థం కాదు నువ్వు అన్నది.
సైకిల్ ఇటు నూకేసింది అనుకో, నేను ఎటునన్నా పక్కకు జరుపుకుంటా. ఐడియా కొంచెం ఆమె మీద పడుతున్న బాధ్యత కాదు అంటున్నా.
అంతే దారం సిక్కు సిక్కు ఉంది అంత.
ఆమె దారం చుడుతున్నాను అందుకే అన్న ఎవరి దగ్గర తీస్తే ఏమైంది వెన్నెలా అన్న. అన్న పాపానికి ఎన్నో అంటుంది
పొట్ట పొట్ట ఇట్లా వాపస్తలేదు పోరి. ఆ దారం తీసేసినావు గట్ల మరి.
నేను తీసేసిన మంజులక్కనే తీసేసి ఇచ్చింది.
వెన్నెలయ్య.
అది నేను ఇచ్చిన దారమేనా?
అవు మళ్ళా పొద్దుగల
గదగనం ఇచ్చింది పోరు నీకు.
ఎన్ని చుట్టూ
అయినా వీళ్ళది మీది చిక్కు ఉండదు కదా.
అది అందులో చిట్టులకైనా ఇద్దరు చేసిన.
గంటగా అనమాట గంటగా
ఇది పాపస్తలేదు. ఏ పొట్ట కాపస్తే
దానైతే చుట్టూ నేను వాపిస్తా కానీ
వచ్చింది అని ఏడ పని తగులుతుంది అనుకుంది దారం కూడా. చూసినావా?
మనుషుల దగ్గర దారం ఉంటుంది, వాళ్ళ దగ్గరనే ఉండే దారం ఇక ఉండదు. ఎంత పొత్తు
పుల్ల లేదు.
అయ్యో వెన్నెల
నేను తెచ్చుకున్నావు అక్క దారం?
ఇది చుట్టే వరకు తెస్తాను సార్. ఒకటే అది నాది,
ఒకటే పొట్టేనా?
అంటే గీతగానం ఉండదు, అది తక్కువ ఉంటుంది.
పెద్ద పుల్లు ఉంటాయి పో, బెంగిరి పెద్దగా ఉంది.
పెద్ద పుల్ల లేదు అంతే, పెద్దగా ఉందా అది?
మంజులక్క అది
ఉన్నాం
ఇయ్యు కట్టేది.
కట్టేదా?
ఇయ్యో బగ్గ చిక్కత్తుంది కదా.
తింపు చూద్దాం.
స్లోగా దింపనా స్పీడా? పోయింది. నీకు చుట్టేస్తుంది వెన్నెల ఇట్లా?
మెల్లగా దింపు, జర ఆగు, అది మంచిగా వచ్చేదాకా మెల్లగా దింపు.
చుట్టత్తది కానీ కింద కూర్చోడు ఇబ్బంది అని రమ్మన్నా
ఇక అనమను.
అంటానే మీరు రమ్మన్నా. మరి ఎప్పుడు గట్టినే ఉంటుంది.
ఏం చేయమంటావు బాబా?
కట్టెపుల్లి ఇటు వాడి.
అక్కడ కైకిలు పోయినంతసేపు ఎందుకు నిద్ర రాదో ఏమో మామకు.
అది పని లేకనే మా అమ్మగట్లా అయ్యింది చేతి నిండా. ఇక్కడ కట్టపుల్ల నా టీవీ లెక్క.
నిన్న చెట్లు కొట్టేసినంతసేపు మంచిగానే ఉండు.
మరి అలా ఈ కాలువ చెప్పి
చేతిలో పడ్డదా పోరి?
ఇట్లనే పడ్డది. కాలువలు కొట్టమంటే కొంచెం పైన కొడతాడట.
అది కొడితే నీళ్ళు లేచింది.
కాలువలు కొట్టి చిట్టుకునాలకేర్రి.
అది మీద అంతే రాళ్ళు రాళ్ళు నూకేయాలి.
మొత్తం మంచిగా
నూకెత్తే ఇప్పుడు పైపు ఎత్తే సొంత నూకెత్తావు మామ.
ఏంది?
రాళ్ళు.
ఇంకా నువ్వు ఎప్పుడు పని ఇంకా ఉంటే కింద తీసుకురావాలి దాన్ని పంప.
సాయంత్రం
నువ్వు తోముతా అన్న అర్థం మామ మాకు.
కంత తీసి పారేసినట్టు ఎందుకు మాట్లాడతావు మామ? వాళ్ళు ఏం చెప్పిర్రు, నువ్వేమంటున్నావు?
నిన్న అది తీసే మామ అంటే మండి తీసేసినావా?
నాకు మాట కాదవ్వా, నేను చెయ్య అని చెప్పు.
జోకు.
అన్ని హెచ్చరిక మాటలు మాట్లాడుతున్నా.
అన్నం తిన్నావు తిన్నావు అసలు?
నువ్వు కార్ఖానలోకి అయినప్పుడే తిన్నది.
ఇంకా వస్తుంది మామ.
తిందా?
అదే లేవు జర.
ఆ?
లేవు.
జరాగే.
లేవు.
ఎందుకు ఈ ఒకటి ఎండలు వేసుకోపో.
ఉండండి, వేసుకోండి వేసుకో. నువ్వు ఎంతసేపు కూర్చున్నావు స్టార్కి నీకు? ఆమె లేస్తుంది, గిట వేసుకో అక్క.
రెండు కొట్టుకుపోతున్నాయేమో, రెండు వస్తున్నాయి.
కల్పించుకుంటుంది ఇట్టే కదా మంచమని. ఇంకొకటి అల్పించుకోరు మా.
ఇంకోటి ఎందుకు నీకు? దీనికి పైసలు అన్నాడు.
బెడ్ మంచం ఇంట్లో.
ఎటు పోతున్నావు?
గిటు కూర్చుంటుంది.
అంత చెప్తున్నా.
వెన్నెల వెన్నెల.
పాలిష్ బండలకు.
కాదు, మంచానికి.
అది నీ గురించి అనిపిస్తున్నావు మామ.
ఈ రెండు వస్తున్నాయి బిడ్డ. ఇది నా గురించి అనిపించిన నా గురించి, నీ గురించి అనిపించిన నా గురించి. దమత్తి.
నేను తాగినావు నువ్వు?
మామ నీ కొడుకులే గీడికెళ్ళి కట్టదాకా నడితేనే మొత్తం ఇట్లా.
నిన్న కళ్ళు తాగిండట.
పోయిండు నైట్.
నైట్ కాదు, ఇంట్లో డబ్బా చూపెడుతుంది అక్క, మీకు తాగిన మీకు తాగిన అని మెల్లగా అడుగుతుంది. ఆయన తాగినని మామ అంటుంది.
గింతే.
ఎంతో గారు అన్నదాని లేదా?
అన్నది.
అప్పుడే తిడదాం అనుకున్నా కానీ ఇక పొద్దుగాల తిడతాను అనుకున్నా.
మంజులక్కకి పొట్టెలు పంపి.
గింతే ఉందా వాళ్ళ?
గంతే మరి.
చాయ్ అంత ఉన్నది.
ఆ, తాగినావు కదా.
తాగిన.
మరి అదే ఈదుల్లో 20 రూపాయలు తెచ్చుకోపో.
పైసలు నువ్వు ఇస్తావా?
ఓలు?
నువ్వు.
ఒక్క రోజుకి ఇస్తా, రోజు ఇయ్య.
ఒక్కరోజు ఇస్తే అలవాటైనాక ఓ ఇస్తారు. ఇగో నాకు 1000 రూపాయలు ఇచ్చింది బిడ్డ, 1000 రూపాయలు ఇచ్చింది అంటే మొన్న 100 ఇచ్చింది, నిన్న బ్యాలెన్స్ చేసింది, మళ్ళీ ఇవాళ 500 ఇచ్చింది.
మరి నేను ఇచ్చిన?
ఆ, ఓయ్.
నేను.
మీరే.
వాళ్ళకు నడిపామె ఇచ్చిందని చెప్పొద్దు.
అదే ఏ లెక్క అందరి లెక్క.
అలా చెప్పొద్దు, వాళ్ళు ఇచ్చిన చెప్పాలి కానీ నేను ఇచ్చిన చెప్పొద్దు.
నేను ఇచ్చిన ఇయ్య అని అంటున్నాను, చెప్పకమని అంటలేను.
అడిగింది వాళ్ళు.
అందరి యాదున్నాయి బిడ్డ, ఓనం ఉంటాను.
ఇంకా నువ్వు కైకిలు పోయి మా పైసలు తెస్తావు మామ?
కాదు, మీ యాది మీకే పెడతా.
ఏంది?
మనిషికి 2000 అడిగి ఇచ్చేటి ఇస్తాడట.
ఓలన్న అడిగి కొడుకులనా? ఆ, కొడుకులు ఇస్తారు.
ఇక మీరు ఏమని చెప్పు.
కొడుకులకు ఇయ్యకమని చెప్తే మామ, ఫస్ట్ మేము రూపాయి ఇయ్యకపోదు. నీ కొడుకులు ఇయ్యకున్నా కానీ మేము ఇస్తున్నప్పుడే అర్థం చేసుకోలే నువ్వు.
ఆ సైకిల్ అంత ఖరాబ్ అవుతుంది.
ఇష్, సైకిల్ ఖరాబ్ అయిందట.
పోనీ, ఆడు వాడే చెప్తాడు. నీ మనమే పోతుంది సైకిల్ తెచ్చినా.
మొదలు నన్ను వాడేసినాక సైకిల్ వాడేది.
హర్షిత్ ఒక్కడా మామ?
అది దానికే ఉంది.
అదొక్కటిగా.
తొక్కుతారు తొక్కుతారు. మా తాత సైకిల్ అని ఇద్దరు అన్నదమ్ములు గుద్దుకోకపోతారు, నేను చూడకపోతాను.
కానీ అట్లా గుణము.
అలా అవ్వ గుణమా, అలా అయ్య గుణమా, అలా బాపమ్మ గుణమా?
అబ్బో.
ఆ?
అవగుణం కూడా ఏ గుణం కాదు, అందరూ.
మీ గుణం పడ్డదా అత్తమ్మ మీది? అంటే మీ గుణాలు మంచిగా కావన్నట్టే.